ని షేక్ చేస్తున్న ఫెడరేషన్ కార్మికుల సమ్మె క్లైమాక్స్ కి చేరింది. ఇవాళ రేపో కార్మికుల సమ్మెను కాలాప్ చేయటానికి సిద్ధమవుతున్నారు. టాలీవుడ్ లో కొన్ని రోజులుగా జరుగుతున్న సినీ కార్మికుల సమ్మెను పరిష్కరించేందుకు ప్రభుత్వమే రంగంలోకి దిగింది. సినీ కార్మికుల వేతనాల పెంపు విషయంలో నెలకొన్న వివాదంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినీ నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులతో సమావేశమై ఇరు వర్గాలకు రాజీ మార్గాన్ని సూచించారు. సినీ కార్మికుల వేతనాల పెంపు, సమ్మె విరమణపై మంత్రి ఇరు వర్గాలతో చర్చించారు. ప్రభుత్వ సూచనతో మరోసారి ప్రొడ్యూసర్ కౌన్సిల్, ఫిలిం ఫెడరేషన్ ఇవాళ సమావేశం కానున్నాయి. ఈ సమావేశానికి నిర్మాత దిల్ రాజు కూడా హాజరు కానున్నారు.
వారు ఒకటే ఒక మాట చెప్పారు, మేము ఏదున్నా కార్మికుల పక్షాన్ని నిలబడతాం. అలాగే నిర్మాతల పరిస్థితి కూడా వారు కూడా వివరించారు. కాబట్టి మీరు నిర్మాతలు, మీకు ఛాంబర్ పెద్ద దిగ్గా ఉంది కాబట్టి ఛాంబర్ సమక్షంలో మాట్లాడుకొని రేపు పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు ఈ పర్సంటేజ్ విధానం ఏదైతే పెంచుతా అని చెప్పారో మేము దానికి అలా కాదు, మా పర్సంటేజ్ విధానం కూడా చెప్పాము. మేము ఒకటే చెప్పాము వారికి, కొన్ని యూనియన్లకి విడగొట్టి కాకుండా అన్ని యూనియన్లకి మేము పెంచాలని చెప్పాము. దానికి మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. ఆ నిర్మాతలు కూడా వెంటనే మా ముందే చెప్పడం జరిగింది. వారు వెంటనే రేపు మేము ఛాంబర్లో కూర్చొని ఫైనల్ చేస్తామని చెప్పారు.
ఇక టాలీవుడ్ ని షేక్ చేస్తున్న ఫెడరేషన్ కార్మికుల సమ్మె క్లైమాక్స్ కి చేరింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్ మనకు అందిస్తారు. వెంకట్.
ఫిలిం ఛాంబర్ ఏదైతే 30% వేతనాలకు సంబంధించి నడుస్తున్నటువంటి వివాదం ఏదైతుందో అది ఈ రోజుకి 9 రోజు అవ్వటంతో మొత్తానికి షూటింగ్స్ మొత్తం కూడా బంద్ అవ్వటం పరిస్థితి అయిపోతుంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం కూడా దీనిపైన చాలా సీరియస్గానే ఫోకస్ పెట్టడంతో నిన్న ఇటు ప్రొడ్యూసర్స్తో పాటు దాంతో పాటు ఫెడరేషన్స్తో పాటు వేరువేరుగా కూడా సమావేశం కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్చలు జరపడం జరిగింది. అయితే ఆయన కొన్ని సూచనలు కూడా ఇటు ఫెడరేషన్కి దాంతోపాటు ఇటు ప్రొడ్యూసర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఏదైతే సూచనలు ఉన్నాయో దానిపైన ఈ రోజున ఫిలిం ఛాంబర్లో 11 గంటలకు ఫిలిం ప్రొడ్యూసర్స్తో పాటు ఇటు ఫిలిం ఫెడరేషన్కి సంబంధించినటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారిద్దరు కూడా కూర్చొని దీనిపైన చర్చించి ఒక సానుకూల ఆ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం నిన్న కొంతమంది ప్రొడ్యూసర్స్ అటు ఏపీ అక్కడికి వెళ్ళటము, ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ని కూడా కలవటం మాత్రం కొంత ఆ అసంతృప్తి కూడా ఇటు వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది ఫిలిం ఫెడరేషన్లో. ఎందుకంటే జరుగుతున్న విషయం ఇక్కడ ఉంటే దాన్ని మరో రకంగా కూడా తీసుకుపోతున్నట్టుగా వాళ్ళు కూడా అక్కడ భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇక మరొక వైపు చిన్న ప్రొడ్యూసర్స్ కూడా కొంతమంది రైజింగ్ ప్రొడ్యూసర్స్ ఉంటే వాళ్ళు కూడా మీటింగ్ పెట్టడం, ఎవరికి వారు కూడా తమ గొంతు కూడా వినిపిస్తున్న ఈ పరిస్థితుల్లో ఒక కన్క్లూజన్ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని కూడా ప్రభుత్వం కూడా భావిస్తుంది. అందుకనే ఈ యొక్క బాధ్యతను మొత్తం కూడా ఫిలిం ఎవరైతే ఉన్నారో Telangana film development corporation chairman Dil రాజుకి అప్పచెప్పడం జరిగింది. ఇరువురు సమస్యలు కూడా సమన్వయంగా సమానంగా పరిష్కరించే విధంగా ఆయనకి కొన్ని సూచనలు కూడా నిన్న
వెంకట్, ఈ రోజు ఏ టైంకి సమావేశం కాబోతున్నారు? ఎప్పటి వరకు ఒక క్లారిటీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ఇష్యూపై?
ఈరోజు 11 గంటలకి ఫిలిం ఛాంబర్కి రమ్మనేసి ఫిలిం ఫెడరేషన్కి సంబంధించినటువంటి సభ్యులకి చెప్పినట్టుగా చెప్తున్నారు. 11 గంటల నుంచి ఈరోజు సాయంత్రం దాకా కూడా సమావేశం. ఎందుకంటే మళ్ళీ ఫిలిం ఛాంబర్లో కొన్ని నిర్ణయాలు ఏదైతే ఉంటాయో తీసుకున్నవి ప్రొడ్యూసర్స్ అవి మళ్ళీ ఫెడరేషన్కి చెప్పడం, ఫెడరేషన్స్ తమ యూనియన్కి కూడా మళ్ళీ చెప్పడం. ఎందుకంటే ఇప్పటికీ 13 యూనియన్లకు సంబంధించి చూస్తుంటే వేతనాలుగా 10 యూనియన్లకి వేతనాలు పెంచడం జరిగింది, 3 యూనియన్లకి వేతనాలు పెంచలేదు. ఇక్కడే మొత్తం కూడా సమస్య ఉంది కాబట్టి ఈ 3 యూనియన్లు కూడా ఏ విధంగా పెంచుతున్నారు ఏంటి అనేది కూడా చెప్పొచ్చు. అయితే మ్యాక్సిమం ఏంటంటే ప్రభుత్వం సూచించిన విధానం ప్రకారం 20 కాకుండా 18 నుంచి ఆ పర్సంటేజ్ అలా చేసే విధంగా అన్ని యూనియన్స్ కూడా ఒకే రకంగా వేతనాలు కూడా ఇచ్చే విధంగా, అంటే 18% అలా ఇచ్చే విధంగా కూడా సూచించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ రోజున ఫిలిం ఫెడరేషన్కి మాత్రం ఫిలిం ఛాంబర్ నుంచి ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తానికి సమస్య మాత్రం రేపు ముగిసే అవకాశం ఉన్నట్టుగానే ఇటు మనకి అందుతున్న సమాచారం. ఎందుకంటే నిన్న ఏపీకి వెళ్ళినటువంటి కొంతమంది ప్రొడ్యూసర్స్ వాళ్ళు కొన్ని వేరే పనుల వల్ల వాళ్ళు రాలేకపోవడంతో, అందుబాటులో లేకపోవడంతో ఈ రోజున కేవలం ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఫిలిం ప్రొడ్యూసర్ కౌన్సిల్స్ కానీ ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు వీళ్ళతో పాటు ఫెడరేషన్ సంబంధించి కూడా కొన్ని మొత్తం కూడా డిస్కషన్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే రేపటికి ఈ సమస్య అయితే పరిష్కారం అయ్యే విధంగా అది కూడా రెండు వైపులు కూడా ఆమోదయోగ్యమైనవి. ఎందుకంటే ఫెడరేషన్ ఒప్పుకుంటే ఇటు ప్రొడ్యూసర్స్ ఒప్పుకోవట్లేదు, ప్రొడ్యూసర్స్ ఒప్పుకుంటే ఫెడరేషన్ కూడా ఒప్పుకోవట్లేదు. అలా వేరువేరుగా ఉంటున్న పరిస్థితి ఉంది కాబట్టి ఈ ఇద్దరు కూడా సమన్వయంగా ఈ చర్చలు కూడా మొత్తం కంప్లీట్గా చేసేసి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ సమస్యను పరిష్కరించే విధంగా అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఉదయం 11 గంటలకు ఫిలిం ఛాంబర్లో మాత్రం సమావేశము అవబోతున్నట్టుగా తెలుస్తుంది. సుమ.
Thank you Venkat.